Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మా యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంను డౌన్లోడ్ చేసుకోగలరు. సార్ మరి ఈ వీడియోలో ఏం చెప్దాం సార్ అంటే, చూడండి, జేఎన్వి ఆల్రెడీ మనము దీనిపైన చాలా వీడియో చేశామండి. జేఎన్వికి 2026-27 అకాడమిక్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయ్యిందండి. సో ఇప్పటి వరకు కూడా ఎవరైతే అప్లై చేయలేదో సో అప్లై చేసుకోండి త్వరగా. సో మీ పిల్లలు 5th class చదువుతున్నట్లయితే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్స్, అదేవిధంగా మీరు ఉన్నటువంటి డిస్ట్రిక్టు, అదేవిధంగా స్కూల్ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్, అంటే పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్ ఉన్నటువంటి డిస్ట్రిక్టు రెండు ఒకే దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా నవోదయ స్కూల్స్కి అప్లై చేయండి. సో ఎందుకు సార్ అంటే మనకి ఇంకా ఒక 4 or 5 డేస్లో మనకి లాస్ట్ డేట్ వచ్చేస్తుంది. సో లాస్ట్ డేట్ ఏమో 29/7/2025 అండి. సో మరలా డేట్ ఎక్స్టెండ్ చేస్తాడో ఏమో అని చెప్పేసి వెయిట్ చేయకుండా సో ఈ లోపే మీరు అప్లై చేసుకోండి. చాలామంది అప్లై చేసేటప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం సార్, కొన్ని డాక్యుమెంట్స్ లేవు, అదేవిధంగా మరలా అప్లై చేసేటప్పుడు ప్రివ్యూ కొట్టేటప్పుడు మరలా ఫస్ట్కి వచ్చేస్తుంది అని చెప్పేసి చిన్న చిన్న డౌట్స్ మీద కాల్ చేస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నెట్ సెంటర్లో అప్లై చేయడానికి ప్రయత్నించండి. ఆల్రెడీ అప్లికేషన్స్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళతో అప్లికేషన్ అనేది పెట్టించండి. ఆ తర్వాత చాలామంది ఏం చేస్తున్నారు, మొబైల్స్లో అప్లై చేయడం చేస్తున్నారండి. అలా చేయకండి, పీసీ లేదా ల్యాప్టాప్లో అప్లై చేయడానికి ప్రయారిటీ ఇవ్వండి. అదేవిధంగా మనం ఏవైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలో అవి ముందుగానే వాటికి రీసైజ్ చేసుకొని జేపీజీ ఫార్మేట్లో ఉంచుకొని అప్లై చేయండి. ఓకేనా? సో 29/7/2025 వరకు కూడా మనకి లాస్ట్ డేట్ ఉంది. సో ఎప్పటికీ కూడా చాలామంది క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించుకోలేదు సార్ అనేటప్పుడు, సో క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఏమీ మ్యాండేటరీ కాదండి. మీకు క్లియర్గా లాస్ట్ టైం ఇచ్చాడు, మనకి ఒక 1 మంత్ బ్యాక్ నుంచి చెప్తున్నాడు. సో అదేమి మ్యాండేటరీ కాదు. సో మ్యాండేటరీ కాదు కాబట్టి ఖచ్చితంగా అప్లై చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అర్థమైందా? సో ఎవరూ నెగ్లెక్ట్ చేయొద్దండి. సో నవోదయ స్కూల్స్ మీద అపోహలన్నీ వీడేసి అందరి పిల్లల చేత కూడా ఎగ్జామ్ రాయిపించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సీట్ వచ్చినా రాకపోయినా సరే ఫస్ట్ మీరు ఎగ్జామ్ రాయిపించడం అనేది మర్చిపోవద్దు. పిల్లల్ని ప్రోత్సహించండి. సో ఎందుకు సార్ ఈ వీడియో చేస్తారంటే చాలా వీడియో చేశానండి నవోదయ విద్యాలయకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వీడియో చాలా వరకు చేశాను. సో ఇంకా మరి లాస్ట్ డేట్ వచ్చేస్తుంది, ఇంకా అప్లై చేయనటువంటి పేరెంట్స్ ఎవరైనా ఉంటే అప్లై చేసుకుంటారనే ఉద్దేశంతో మరలా చేయవలసి వస్తుంది అనమాట వీడియో. సో మనకి ఎగ్జామ్ అనేది డిసెంబర్ 13 ఉంటుందండి మన తెలుగు రాష్ట్రాల్లో. సో అది అబ్జర్వ్ చేయాలి. యాక్చువల్గా మనకి ఎప్పుడూ కూడా జనవరిలో జరిగేటువంటి ఎగ్జాము ఈ సంవత్సరం 1 మంత్ ముందుగా వచ్చిందనమాట. ఎప్పుడూ కూడా మనకి పొంగల్ హాలిడేస్ అయిపోయిన ఫస్ట్ వీక్లోనే జరిగేది ఎగ్జాము. ఈసారి ఏం చేశాడంటే 1 మంత్ బిఫోర్గా తీసుకొచ్చేసాడు. కాబట్టి ఎప్పటికైనా సరే మీ ప్రిపరేషన్, మీ పిల్లల యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో చాలా మంచి స్కూల్స్ అనేవి నవోదయ స్కూల్స్. నవోదయ స్కూల్స్ మీద ఉన్నటువంటి అపోహలన్నీ వీడి ఈ స్కూల్కి అప్లై చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? సీట్ వచ్చాక లేదా రాకపోయినా అది సెకండరీ థింగ్ అనమాట మీకు. ఓకేనా? మీరు జాయిన్ చేయాలి లేదు అనుకున్నది సెకండరీ థింగ్ అండి. So first of all apply చేసేసుకోండి. ఓకే, ఇవన్నీ కూడా ఫీచర్స్ అండి. ఇవన్నీ కూడా మనం చాలా వీడియోస్లో మనం డిస్కస్ చేసాం నవోదయ స్కూల్కి సంబంధించి. సో ఇది నేను చెప్పాలనుకున్నటువంటి విషయం. ఓకేనండి, లాస్ట్ డేట్ దగ్గరికి వచ్చేస్తుంది. సో 29/7/2025 వరకు మనం అప్లై చేయొచ్చు. ఒకవేళ మనకి పెంచొచ్చు, పెంచకపోవచ్చు. పెంచుతాడని మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మానేయండి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్లో తీసేయండి. 29 లోపు అప్లై చేసుకునేట్టుగా చూసుకోండి. ఓకేనండి, thank you, thanks for watching.